ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
జనవరి ఒకటి నాటికి జీరో వేస్ట్ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. వంద స్వచ్ఛ రథాల్ని అందుబాటులోకి తెస్తున్నట్లు వెల్లడించారు. స్వచ్ఛాంధ్రతోనే స్వర్ణాంధ్ర సాకారమన్న ఆయన గత పాలకులకు చెత్త పన్ను వేయడంపై ఉన్న శ్రద్ధ తొలగించడంపై లేదని దుయ్యబట్టారు.
స్వచ్ఛాంధ్ర లక్ష్య సాధనలో ఉత్తమ పనితీరు కనబరిచిన సంస్థలు, వ్యక్తులకు ముఖ్యమంత్రి చంద్రబాబు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అవార్డులు అందజేశారు. పారిశుద్ధ్య కార్మికుల్ని ఆపరేషన్ సింధూర్ వీరులుగా అభివర్ణించిన సీఎం స్వచ్ఛాంధ్ర లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ప్రతి నెల స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా దీన్నొక ఉద్యమంగా మార్చామన్నారు. యూజ్ అండ్ త్రో పాలసీ కాకుండా యూజ్ రికవరీ, రీయూజ్ పాలసీ అమలు చేస్తున్నామని చెప్పారు.
ఆ రోజు మీరు ఇంకొక పక్క చూస్తే చెత్త మీద పన్నేశారు, చెత్త మాత్రం తీయలేదు. ఈ ప్రభుత్వం చెత్తని చెత్త మీద పన్ను రద్దు చేశాం. టోటల్గా ఉండే చెత్త తొలగించిన ఘనత ఈ ప్రభుత్వాన్ని. ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్ లెగసీ వేస్ట్ పట్టణాల్లో ఉందంటే ఆనాటి ప్రభుత్వాన్ని మీరు ఆలోచించుకోవాలి. అక్టోబర్ సెకండ్కు మాత్రం ఈ చెత్త పూర్తిగా ఎత్తేయాల్సిందే. ఎట్లా ఓడొస్తారో ఓడ్చమన్నా. కంగ్రాచులేషన్స్ నారాయణ గారు, డిపార్ట్మెంట్కి ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు మొత్తం క్లీన్ చేయగలిగారు. ఇంకా కూడా ఎక్కడ కూడా చెత్త అనే మాట లేకుండా జనవరి ఫస్ట్కి జీరో వేస్ట్ రాష్ట్రంగా తయారు చేసే బా బాధ్యత డిపార్ట్మెంట్ది, మీ అందరిది. అర్బన్ ఏరియాలో పదహైదు వందల ముప్పై రెండు ఎలక్ట్రికల్ వెహికల్స్ని జనవరి ఫస్ట్ కంతా ఏర్పాటు చేస్తున్నారు. రూరల్ ఏరియాలో పన్నెండు వేల ట్రైసైకిల్స్, ఐదు వేల పుష్ కార్ట్స్, రెండు వందలు ఈ ఆటోస్, తొమ్మిది వందల మూడు ట్రాక్టర్ ట్రైలర్ ఇవన్నీ కూడా సప్లై చేస్తున్నాం. పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో దీన్ని ముందుకు తీసుకుపోతున్నాం అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాం.
మహాత్ముడి స్ఫూర్తితో healthy, wealthy, happy A P కోసం అందరం కలిసి నడుద్దామని సీఎం పిలుపునిచ్చారు.
పదవులు, డబ్బులు, సంపద, హోదా, విలాసాలే ముఖ్యం కాదు, మంచి ఆరోగ్యం కావాలి. దీనికోసం ఒక పక్క స్వచ్ఛాంధ్రప్రదేశే కాకుండా హెల్త్కు ఒక సంజీవని ప్రాజెక్ట్ తీసుకొస్తున్నాం. మొట్టమొదటిసారిగా దేశంలో రెండు లక్షల యాభై వేల రూపాయలు యూనివర్సల్ హెల్త్ కవరేజ్ చేసిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అందరికీ హెల్త్ కవరేజ్ ఇచ్చాం, చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ ఇచ్చాం.
కార్యక్రమంలో మంత్రులు Narayana, Kolusu Parthasarathy, Swachhandhra chairman Pattabhi, P C B chairman Krishnaiah, వివిధ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.